ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ డైరెక్షన్ లో devara అనే పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడు. devara మూవీని దర్శకుడు కొరటాల శివ రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఇక devara movie మొదటి పార్ట్ను వచ్చే ఏడాది ఏప్రిల్ 5న విడుదల చేయనున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ఇదే కాకుండా టాలీవుడ్ యాక్షన్ మూవీ వార్ 2 సినిమాలో బాలీవుడ్ స్టార్ యాక్టర్ హృతిక్ రోషన్ సరసన ఎన్టీఆర్ పవర్ఫుల్ రోల్ చేస్తున్నాడు. ఈ రెండు సినిమాలతో పాటు ఎన్టీఆర్ చేస్తున్న మరో క్రేజీ మూవీ ఎన్టీఆర్ 31. ఈ సినిమాను స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్నాడు. కేజీఎఫ్ మూవీతో బ్లాక్ బస్టర్ అందుకున్న ప్రశాంత్ నీల్ తాజాగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో సలార్ సినిమాను తెరకెక్కించి మరో బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నారు. ఇక ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ తో తెరకెక్కిస్తున్న ఈ సినిమా అనౌన్స్మెంట్ తోనే భారీ అంచనాలు నెలకొల్పింది. ఇదిలా ఉంటే తాజాగా తన అభిమానులు తలెత్తుకునేలా ఎన్టీఆర్ మరో అరుదైన ఘనత సాధించాడు. 2023లో ఆసియాలో టాప్ 50 నటుల జాబితాలో జూనియర్ ఎన్టీఆర్ చోటు సంపాదించుకున్నారు. ఈ విషయాన్ని Asian weekly magazine Eastern Eye 2023 పేరుతో ప్రకటించింది. ఏషియన్ టాప్ 50 యాక్టర్స్ జాబితాలో జూనియర్ ఎన్టీఆర్ 25వ స్థానం సంపాదించుకున్నారు. దీంతో ఈ జాబితాలో టాలీవుడ్ నుంచి అంటే తెలుగు నుంచి స్థానం సంపాదించుకున్న ఏకైక హీరోగా ఎన్టీఆర్ నిలవడం విశేషంగా మారింది. ఈ వార్తతో ఎన్టీఆర్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇక ఏషియన్ టాప్ 50లో బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ మొదటి స్థానంలో నిలిచాడు. అలాగే ఆలియా భట్ మరియు ప్రియాంక చోప్రా 2, 3 స్థానాలు సంపాదించుకున్నారు. ఇక రణబీర్ కపూర్ 6, ఇళయ దళపతి విజయ్కు 8వ స్థానం లభించింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.